Hello friends, hi. ఇవాళ మా ఊరు గురించి చెప్తున్నాను. మా ఊర్లో జాతర అండి ఇది. మా ఊర్లో అయితే గుట్ట పైన ఫేమస్ అండి. సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. నేనైతే కందూరు వేద్దాం అనుకున్నాను. అనుకోని పరిస్థితుల్లో కందూరు చేయలేకపోయినా, ఎందుకంటే చిన్న ప్రాబ్లం అయింది. సో దేవునికి మాలిజ చేస్తున్నాను. మాలిజ అంటే ఏంటి అనుకుంటారా? అది చపాతీతో చేసి వేడి వేడి చపాతీలో చక్కెర వేసి ముద్ద చేసి కడతారు, దాన్నే మాలిజ అంటారు చూడండి. అంటే ముస్లిం దేవునికి ఇది చాలా ఇదే నైవేద్యంగా సమర్పిస్తారు. లేదంటే యాటను కోస్తారు. నేనైతే యాటను కోసే పరిస్థితి ఇప్పుడు నాకు లేదు. సో ఈసారికి మాత్రం ఇట్లా దేవునికి స్వీటుతోనే చేద్దాం అనుకుంటున్నాను. అనుకోకుండా మిస్ అయిపోయింది. సో మళ్ళీ చేస్తున్నాను. నేను మా తమ్ముని భార్య ఇద్దరం కలిసి మళ్ళీ చేస్తున్నాం. ఫస్ట్ టైం చేస్తున్నాను మాలిజ. నాకైతే తెలియదు ఇప్పుడు ఎలా చేయాలో. మా మమ్మీ చెప్పితే ఇప్పుడు చేస్తున్నాను. సో అదే అండి మాలిజ అంటే. చూడండి ఎలా ఆ విధంగానే చేసుకోవాలి. నేను కూడా చేస్తున్నా, ఫస్ట్ టైం చేస్తున్న మాలిజ. అంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ చేయడమే చూశాను, కానీ ఇవాళ నేను మా తమ్ముని భార్య ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఎందుకంటే మా తమ్ముడు కూడా మొక్కుకున్నాడు కందూరు చేస్తాను. వానికి కూడా వీలు కాలేదు చేయడానికి, నాకు వీలు కాలేదు. తను కారు గురించి మొక్కుకుని, నేనేమో ఇల్లు గురించి. సిటీలో ఇల్లు కొంటే మా కందూరు చేశాను మొక్కుకున్నా, కానీ కొంచెం ప్రాబ్లం వల్ల నేను కందూరు చేయలేకపోతున్నా. సో నెక్స్ట్ మంత్ అయితే చేద్దాం అనుకుంటాను. ఈ మంత్కి అయితే దేవునికి మాలిజీతో సమర్పిద్దామని అనుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే మాలిజీ అయిపోయింది. దేవుని దగ్గరికి వెళ్తున్నాం. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా గుట్ట దూరంలో. చూస్తేనేమో దగ్గరే అనిపిస్తుంది, కానీ దాదాపు ఒక 2-3 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మేమైతే నడుస్తూ నడుస్తూ కాలు గుంజుతాయి అంత దూరం పోయే వరకు. సో ఫైనల్గా వెళ్తున్నాం. మేమైతే నడుచుకుంటూనే వెళ్తున్నాం. చాలామంది బండిల మీద వెళ్తుర్రు, కానీ నడుచుకుంటూ పోతేనే ఒక హ్యాపీ అది. సో అందరం పోతున్నాము. నేను, మా మరదలు, మా అక్క కొడుకు, మా చెల్లె కొడుకు అందరం కలిసి పోతున్నాము. సో మాలజీ తీసుకొని అయితే పోతున్నాం. ఎందుకంటే యాక్చువల్లీ లాస్ట్ మూమెంట్లో కందూరు అనేది క్యాన్సిల్ అయిపోయింది. అసలు ప్లాన్ అయితే కందూరే చేద్దాం అనుకున్నాం. పరిస్థితులు బాగాలేక కొంచెం కందూరు అనేది క్యాన్సిల్ అయిపోయింది. బట్ నెక్స్ట్ మంత్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నేను అనుకోగానే నాకు దేవుడు వరం అంటారు కదా, అడగంగానే వరం ఇస్తాడని. సో నేను ఏదో నార్మల్గా అడిగాను దేవుని, నాకు హైదరాబాద్లో ఇల్లు అయితే నీకు కందూరు చేస్తా దేవుడు అని మొక్కుకున్నాను. కథ మొక్కిన 3 నెలలకే నాకు అలా అయితే నిలవేయింది. ఒక దగ్గర నా ప్లాట్ అది కొంచెం ప్రాబ్లం ఉండే, మొక్కిన వెంటనే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. కందూరు చేస్తాను మొక్క వెనుకనే. సో నేనైతే ఎప్పుడు నమ్మలేదు, ఏదో అట్లా నమ్మకం మూఢనమ్మకం అనుకుని అట్లా అనుకుంటుంటే, కానీ తీరా నా దాకా వస్తే మాత్రం నాకు అర్థమైంది నిజమే అని. నేనైతే మొక్కున్న 3 నెలలు నా కల నెరవేరింది. సో అందుకే కందూరు చేద్దామని అనుకున్నాను. అదెంతో అనుకున్నానే జరిగాయి అంటారు కదా. సో కొంచెం ప్రాబ్లం వల్ల అలా పెండింగ్ అయింది. కందూరు అయితే చేయలేను, కానీ దేవుని కోసం మాల చేత చేసుకొని పోతున్నాను. సో ఇదే అండి జాతర మాకు ఊర్లోది. మా ఊరు వచ్చి మహబూబ్నగర్ జిల్లా, భూత్పూర్ డిస్టిక్, గ్రామం వచ్చి కొత్త మొల్గర. సో ఇక్కడైతే చాలా సంవత్సరానికి ఒక్కసారి చాలా ఫేమస్ జాతర. చుట్టుపక్కల ఉన్న ఊర్లు మొత్తం కలిపి కూడా ఈ ఊరికి వస్తారు. అంటే చాలా మినిమం ఒక 50-60 ఊర్లు కూడా చుట్టుపక్కల ఎంత దూరం ఉన్నా వచ్చి ఇక్కడ మొక్కుకుంటారు. ఇక్కడ చాలామంది కందూరు చేస్తారు.
చూడండి అందరు ఎలా వెళ్తారు, చేళ్ళ మధ్యలో నుంచే వెళ్తారు. గుట్ట అయితే చాలా అంటే చాలా దూరం ఉంది. చూస్తేనేమో దగ్గరే ఉందనిపిస్తుంది, కానీ పోయే కొద్దీ అయితే వస్తూనే లేదు. ఇంకా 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 అంటే ఇంకా దూరమే పోతుంది కానీ దగ్గరికి అయితే వస్తలేదు. చాలామంది అయితే వస్తారు, ఎక్కడెక్కడ ఊర్లో నుంచో వస్తారు. చాలా ఫేమస్. మీరు కూడా మహబూబ్నగర్ చెందిన వాళ్ళైతే కంపల్సరీ మీకు గుట్ట మా ఊరు గురించి తెలిసే ఉంటుంది, వినే ఉంటారు. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లా అయిన వాళ్ళకి ఈ ఊరు గురించి, ఈ జాతర గురించి తెలియకుంటే ఇంకా వాళ్ళు అంతే సంగతి. సో మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కంపల్సరీ మీ ఊరు కూడా మహబూబ్నగర్ జిల్లా అయితే నాకు కామెంట్ చేయండి. సో చూడండి వెళ్తున్నాం మేమైతే పిల్లల్ని ఎత్తుకొని, చాలా చిన్న చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని వెళ్తారు ఆ గుట్ట పైకి. ఇంకా ఏముందనుకుంటారు, చాలా దూరం ఉంది, చూస్తే దగ్గరగా ఉంది కదా, లేదండి చాలా దూరం. మినిమం అయితే హాఫ్ అన్ అవర్ పైన పట్టింది గుట్ట పైనకి వెళ్ళడానికి. ఇంతకు ముందుకు లాస్ట్ టైం నేను వెళ్ళిన ఉంటే అప్పుడైతే నాకైతే 40 మినిట్స్ పట్టింది. ఇప్పుడు చూడాలి ఎంతసేపు అవుతుందో ఏమో. చూడండి అందరు చాలామంది బైక్ల మీద వచ్చి బైకులు గుట్ట దగ్గర ఆపుకొని నడుచుకుంటూ వెళ్తారు చాలామంది. కానీ మేమైతే నడుచుకుంటూనే వచ్చాము. ఎందుకంటే బండ్ల మీద వస్తే దేవుని కోసం ప్రసాదం చేసుకొని మనం బండి మీద పోతే ఏం లాభం చెప్పండి. అక్కడ కనిపిస్తుంది, అక్కడ సూర్యుడు ఉదయిస్తుండు, అక్కడ దిక్కు దర్గా ఉంటుంది. ఆ దర్గాది ఒక స్టోరీ ఉందండి. ఆ స్టోరీ ఏంటంటే నేను చిన్నప్పుడు మా తాతయ్య నాకు చెప్పాడు. అక్కడ అంట దున్నుతుంటే ఆ దర్గా అనేది కింద పొలం నుంచి బయటికి వెళ్ళిందంట. ఏందో అనుకొని తవ్వే కొద్దీ చిన్నగా గుడిలాగా కనిపించింది. ఆ గుడి దగ్గర కనిపిస్తే అది అలా అలానే తోవంగా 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 తర్వాత ఒక మెట్టులాగా కనిపించిందంట. ఆ మెట్టు అలా మొత్తం దున్నంగా దున్నంగా పొలం టైంలో ఆ దేవుడి దర్గా లాగా ఏర్పడింది. సో అప్పుడు తెలిసిందండి ఇక్కడ ముస్లిం దేవుడు నిలిచిండని. అలా మా తాతయ్య మాకు స్టోరీ చెప్పిండు. అప్పటి నుంచి తాత పురాతన నుంచి గుడి గుట్ట అనేది చాలామంది జాతర జరుపుకుంటుండ్రు. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉండుంటుంది. నాకైతే మా తాతయ్య వయసు అయితే ఒక 70-80 ఏళ్ళు ఉంటే తను చెప్పిన హిస్టరీ అయితే 80 ఇయర్స్ది. ఇంకా తర్వాత అంత ముందు కూడా వాళ్ళ నాన్న తాత ముత్తాతలు ఎంతోమంది ఉన్నప్పుడు కూడా ఉన్నది అని మా తాతయ్య చెప్పిండు. సో ఇక్కడైతే ఈ గుడి చాలా ఫేమస్. గుట్ట పైనకైతే ఎక్కుతున్నాం చూడండి, ఎంత ఎక్కినా మాత్రం గుట్ట అయితే అసలే వస్తలేదు. ఇక్కడ మెట్లలాగైతే ఏం దారి ఉండదు, నార్మల్గా ఇట్లా అది అలా మొత్తం చెక్కుతారు. జాతర టైంలో మాత్రం నీట్గా చేస్తారు, మిగతా టైంలో అయితే మామూలుగానే ఉంటుంది. సంవత్సరంకి ఒక్కసారి కాబట్టి నీట్గా చేస్తారు చాలా అంటే చాలా. ఇక్కడ కరెంటు అలాంటి సంబంధించింది ఎలాంటి సౌకర్యాలు ఉండే గుట్ట పైన, ఎందుకంటే చాలా దూరం కాబట్టి, లాంగ్ కాబట్టి. ఇంకా ఊర్లలో అంత పెద్దగా ఎవరు కరెంటు గురించి కానీ దేనికి వాటర్ అనేటివి దేని గురించి కూడా ఇక్కడ ఏమి దొరకాయి. ఏమున్నా మనం కింది నుంచి తీసుకొని పైకి వెళ్ళాలి. ఇక్కడ సాయంత్రం అయితే చాలా మార్నింగ్ 11-12 నుంచి జాతర స్టార్ట్ అవుతుంది. నైట్ 8 వరకు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ కరెంటు సౌకర్యాలు లేవు కాబట్టి మనకు మబ్బు అయ్యే కొద్దీ చీకటి అయ్యే కొద్దీ అందరు వెళ్ళిపోతారు. కానీ మార్నింగ్ మళ్ళీ అక్కడ నుంచి తీసి ఊర్లో దేవుని హనుమాన్ ఏమంటారు మన దేవాలయం హనుమాన్ దేవాలయం ఉంది కదా, అక్కడ మాత్రం పెడతారు.
అక్కడ అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన జాతర మొత్తం ఊర్లో నడి ఊర్లో పెట్టుకుంటారు. నెక్స్ట్ డే మొత్తం అక్కడ ఆ జాతర మొత్తం మిస్ అయిన వాళ్ళు మామూలుగా అదే అలా అందరు అక్కడ వస్తారు. ఇక్కడ చూడండి, పోరలు మొత్తం పైకి ఎక్కేసినారు. వామ్మో, కింద పడితే కాలో చేయి పుట్టు, కానీ వాళ్ళకి భయం లేకుండా ఉంటుంది. ఎలా పైకి వాగుతారు కోతుల్లాగానే, వాళ్ళకి అసలు భయమే లేదు. సో ఫైనల్గా అయితే దేవుడు వచ్చింది చూడండి, ఎంతమంది ఉన్నారో, చాలా అంటే చాలా పబ్లిక్. చిన్న పిల్ల నుంచి తాత ముసలవ్వ నుంచి వరకు అందరూ వస్తారు. చూడండి కూర్చొని ఎలా ఉన్నారు అందరూ ఇక్కడ. ఎందుకంటే ఏం మొక్కున్నా కానీ కంపల్సరీ అవుతుంది. అంటే ఇక్కడ ఒక నమ్మకం, ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ నమ్మకం. చూడండి ఫైనల్గా అయితే దేవుడిది ఇంత చిన్న దేవుని, అంటే చాలా చిన్న గుడి కానీ చాలా పైన ఉంటుంది, గుట్ట పైన ఉంటుంది, కానీ చాలా ఫేమస్ అండి. మీకు ఎవరికైనా కోరికలు అంటే కోరుకోవచ్చు, మీకు నిలబెడుతుంది. నేనైతే కోరుకున్న వెంటనే జరిగింది. సో అందుకని నేను ఇంత కష్టమైనా సరే పైకి ఎక్కి మరీ వచ్చాను. దేవుని అయితే కోరుకున్నాను, మళ్ళీ నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీ చేస్తా అని. ఇంకా సరే అయితే పైన దర్శనం అయిపోయినాక కిందికి వచ్చాం. చూడండి చెట్టు కిందనే ఇందాక నేను చెప్పాను కదా దర్గా నిలిచిందని, అదే ఎవరు కట్టలేదు, ఎప్పుడో తాత పురాతన నుంచి కింద దున్నితే వచ్చిన దర్గా అండి అది. అది చూడండి ఆ చెట్టు దగ్గర కనిపిస్తుందా ఆ దర్గా, అది భూమి నుంచి కొంచెం అప్పట్లో కనిపించింది, మా తాత చెప్పిండు. అదిగోండి ఆ పైన ఉందా అది కనిపించింది అంటే ఫస్ట్ స్టార్టింగ్లో. దాన్ని తీయంగా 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 దర్గా అనేది బయటపడ్డది. ఆ తర్వాతకి ఇక్కడ దర్గా దేవుడు ముస్లిం దేవుడు అని చెప్పి చాలామంది అక్కడ జాతర జరుపుకోవడం స్టార్ట్ చేశారు. ఇక మొత్తం చూడండి ఇక్కడ మనం ఏమున్నా కానీ కోరుకున్న మన కోరికలు మొత్తం నిలబెడతాయంట. చాలా కంపల్సరీ, నిజం అండి, ఏదో జోక్గా కాదు ఇది, చాలా సీరియస్ అండి ఇది. చూడండి నేనైతే మన అనుకున్నది అయింది కాబట్టి దేవుని మొక్కుంటున్నాను. నీకు చేసింది చెప్పింది చేయలేకపోతున్నాను అని చెప్పి దేవుని తప్పకుండా క్షమించమని కోరుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే అయిపోయింది జాతర. చూడండి మేము పైన గుట్ట పైనకి వచ్చేలోపు ఎంత చీకటి పడింది. ఇక్కడ ఎలాంటి కరెంట్ కానీ ఎలాంటి ఎలక్ట్రిక్ కానీ సంబంధించి లేదు. ఏదైనా మామూలుగా చిన్నది బ్యాటరీది టార్చ్లు తెచ్చుకుంటారు, ఆ దాంట్లోనే అయిపోతుంది జాతర అయితే. చూడండి నైట్ అయిపోతే అందరు తీసేస్తారు, ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిపోతారు. నైట్ గుడి దగ్గర పండుకొని మళ్ళీ పొద్దున్న జాతర ఉంటుంది. ఇక ఓన్లీ ఒక్కరోజు జాతరనే అండి.
కాకుండా నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీ జాతరకు రండి. సో వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు మహబూబ్నగర్ డిస్టిక్ అయితే కామెంట్ చేయండి. Thank you.